హలో అండి, welcome to sunitharam. నేను సునీత. సో ఈరోజు నా vlog అయితే మార్నింగ్ నుంచే స్టార్ట్ చేసేస్తున్నాను. మార్నింగ్ నుంచి మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది, పొద్దు పొద్దునే ఏం చేస్తానో, అలాగే మీరందరూ అడిగారు, నిన్న మన సబ్స్క్రైబర్స్ అడిగారు అనమాట, లైవ్ video చేస్తున్నప్పుడు ఈ ఒక్క video చెయ్యక్క అనేసి అ- అడిగారు. సో నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది చూపిస్తానన్నమాట. సో ఈరోజు అయితే మార్నింగే లేచానండి. ఇప్పుడు అసలే వర్షాలు పడుతున్నాయి కదా, అసలు పొద్దునే లేవాలంటే అస్సలు కుదరట్లేదు అనమాట. అంటే మేలుకు రావట్లేదు, లేజీగా ఉంటుంది. పొద్దున్నే లేచే ఇంత ఓపిక కూడా లేదు. నైట్ ఏమో నిద్ర పట్టట్లేదు, పొద్దున్నే లేద్దామంటే అస్సలు చేతన అవ్వట్లేదు అనమాట. సో ఎలా ఎలాగో అలా ఇంకా తప్పదు కాబట్టి లేవాల్సి వస్తుంది. పొద్దున్నే ఇంకా లేచేసి ఫస్ట్ అయితే బయట నేను వాకిలి చిమ్మేసి కడిగేసి మంచిగా బొట్లు గ- గుమ్మానికి పసుపు రాసి ముగ్గు పెట్టి బొట్టు పెట్టేస్తానండి. ఫస్ట్ నేను మొదటగా చేసే పని ఇది. నేను చేస్తాను, లేదా జ- అక్క మా ఎదురుంట ఉండే జ్యోతక్క చేస్తుంది, ఆమె చేయకపోతే నేను చేస్తాను అనమాట. సో అక్క లేదు ఊరు వెళ్ళిపోయింది కాబట్టి ఈ డ్యూటీ నేనే తీసుకున్నాను. ఫస్ట్ అయితే బయట మొత్తం పని అయిపోయింది. ఇంకా లోపలికి వచ్చి వంట అది ఇది చేసేసి పిల్లల్ని అయితే స్కూల్ పంపాలి. సో వాళ్ళ కోసం అయితే నేను హీటర్ పెట్టేసాను పొద్దునే. హీటర్ పెట్టేసి ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళు లేచేలోపు ఇల్లు ఊడ్చుకొని మొత్తం సె ఎక్కడిదక్కడ సెట్ చేసేసుకొని పెట్టేసాను అనుకోండి, వాళ్ళు లేచేసరికి గబగబా రెడీ అయ్యి వెళ్ళిపోతారనమాట. అందుకే వాళ్ళు లేచే ముందే ఇదంతా పని అంతా కంప్లీట్ చేసేసాను. చే అన్నం ఇంకా రైస్ పెట్టేశాను, రైస్ కూడా అయిపోయింది. రైస్ అయిపోయేలోపు నేను బయట పనులు చూసుకున్నాను కదా. ఇప్పుడేమో రైస్ని చల్లారుస్తున్నాను అనమాట. ఇది క్యారెట్ రైస్ కోసం. సో ఇప్పుడు ఇదంతా అయిపోయింది. పిల్లల కుకింగ్ కూడా చేసేసి స్కూల్ పంపించేసి, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్లో నేను video షూట్ చేస్తున్నాను. సో ఏంది హెయిర్ లీవ్ చేసుకొని కూర్చున్నారని మీకు డౌట్ ఉండొచ్చు. సో నా హెయిర్ ఏదో చూపించుకోవడానికి, నా హెయిర్ లెంత్ హెయిర్ గ్రోత్ చూపించుకోవడానికి కాదండి. సో మన లైవ్లో అయితే మరీ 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 అడుగుతున్నారనమాట మన సబ్స్క్రైబర్స్ వచ్చి, సో అక్క హెయిర్కి ఆయిల్ ఎట్లా అప్లై చేస్తారు మీరు అనేసి. సో నేనేదో పెద్ద ఆర్టిస్ట్ని కాదు, నాకు అంత ఎక్స్పీరియన్స్ కూడా లేదు. బట్ ఆయిల్ పెట్టుకోవడం అసలే ఇష్టం ఉండదు కాబట్టి నా జుట్టు మొత్తం ఊడిపోతుంది. బట్ నేను ఎట్లా పెట్టుకుంటానో నా స్టైల్ అయినా వాళ్ళు అడిగిన దానికోసమైనా నేను చూపించుకోవాలి కదా, చూపించాలి. మీరు అడిగారు కాబట్టి నేను video చేయాలి. సో దానికోసమే ఈరోజు నా హెయిర్ ఆయిల్ ఎలా పెట్టుకుంటానో అనేది చూపిస్తానన్నమాట. సో ఫస్ట్ అయితే నేను హెయిర్ అయితే ఎవ్రీడే వాష్ చేసుకుంటానండి. ఎందుకంటే దీపం పెట్టుకుంటా పూజ చేసుకుంటాం కాబట్టి ఎవ్రీడే హెడ్ బాత్ అవుతుంది. నాకు ఇంకా హెయిర్ లాస్ ఎక్కువ అయిపోతుంది అనమాట. హెడ్ బాత్ చేయకుండా దీపం పెట్టలేము కాబట్టి సో హే డైలీ హెడ్ బాత్ అయితే చేయాల్సి ఉంటుంది. అయినా సరే దీన్ని నేను ఎలా సెట్ చేసుకు అంటే ఎలా మెయింటైన్ చేసుకుంటాను అనేసి చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఆయిలింగ్ చేసుకునే ముందు ఫస్ట్ హెయిర్ని మంచిగా వాష్ చేసుకోండి, సారీ మంచిగా కోమ్ చేసుకోవాలి, మంచిగా దువ్వుకోవాలి. కొంచెం చిక్కులు ఉన్నా సరే ఏమైపోతుందంటే హెయిర్ అనేది తర్వాత ఎక్కువ ఊడిపోతుంది. కాబట్టి మనం చిక్కులు లేకుండా ఫస్ట్ నీట్గా దువ్వుకోవాలి దువ్వుకోవాలన్నమాట. సో నాది ఉండేదే థిన్ హెయిర్, కొంచెం ఇట్లా ఇట్లా దువ్వుకుంటే చిక్కులన్నీ వెళ్ళిపోతాయి.
సో వెళ్ళిపోయే తర్వాత మంచిగా కోమ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి నేనైతే రెండు పాయలుగా టూ పార్ట్స్ చేసేసుకొని కొంచెం కొంచెం లేయర్ తీసుకుంటాను. కొంచెం కొంచెం లేయర్ తీసుకుంటూ ఫస్ట్ మాడకు అప్లై చేసుకుంటాను అనమాట ఆయిల్. సో నేనేం ఆయిల్ యూస్ చేస్తాననేది బాటిల్ చూసి మీరు కామెంట్ చేయండి ఆ ఆయిల్ ఏంటనేది. ఒకవేళ మీరు సరిగా కామెంట్ చేయలేదు, మీకు తెలియలేదు అంటే నేను నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. బట్ ఈ ఆయిల్ నాకు చాలా యూజ్ అయిందండి. ఏముందంటే నాకు హెయిర్ లెంత్ అనేది చాలా ఎక్కువ లేకుండే, తక్కువ ఉండే అనమాట, మీడియం లెంత్ ఉండేది. బట్ ఈ ఆయిల్ వాడుతున్నప్పటి నుంచి హెయిర్ లెంత్ చాలా పొడవు పెరిగింది, నాకు చాలా పొడవుగా పెరిగింది. కానీ హెయిర్ లాస్ అనేది ఉండింది. అది లాస్ ఎందుకు ఉండి అంటే నా మిస్టేక్ వల్లనే. నేనేం చేస్తానంటే రెగ్యులర్ హెడ్ బాత్ చేసి ఆయిలింగ్ సరిగా చేయకపోతే హెయిర్ లాస్ ఎవరికైనా అవుతుంది. సో మనం ఆయిల్ వాడి త్రీ డేస్కి ఒకసారి హెడ్ బాత్ చేసుకుంటే కొంచెం మనకి ఆ ఆయిల్ యూజ్ అనేది ఉంటుంది కదా. నేను ఏం చేస్తాను, నైట్ పెట్టుకుని మార్నింగ్ తల స్నానం చేస్తాను. అట్లాగే ఎవ్రీడే పెట్టాను, వీక్లీ వన్స్ మాత్రమే పెడతాను, డైలీ తల స్నానం చేసుకుంటాను. అట్లాంటప్పుడు హెయిర్ ఊడుతుంది కదండి, హెయిర్ ఊడుతుంది, but hair grow hair growthing అనేది చాలా ఉందన్నమాట ఈ ఆయిల్ వల్ల. సో ఈ ఆయిల్ ఏందనేది మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. సో నేనైతే ఇట్లా లేయర్ లేయర్గా పార్ట్లు పార్ట్లుగా తీసి కొంచెం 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 తీసుకుంటూ మంచిగా అప్లై చేసుకుంటాను. అంటే కొంచెం కొంచెం అయితే హెయిర్ మొత్తానికి పడుతుంది, హెయిర్ మనకి హెయిర్ రూట్స్కి కూడా ఆయిలింగ్ అనేది మంచిగా పడుతుంది కాబట్టి నేను మొత్తం రూట్స్ మొత్తం మంచిగా పెట్టుకుంటాను అనమాట. మసాజ్ చేసుకుంటూ కొంచెం ఓపికతో పెట్టుకుంటేనే హెయిర్కి ఆయిల్ మంచిగా పెట్టుకుంటాము. బట్ నాకు ఒక్కొక్కసారి ఓపిక ఉండదు, అయినా సరే హెయిర్ కాపాడుకోవాలంటే కొంచెం ఆయిలింగ్ అనేది ఖచ్చితంగా దానికి ప్రాపర్గా పెట్టుకోవాలి. సో నేనైతే ఓపిక తెచ్చుకొని మరి ఒక వీక్లీ వన్స్ పెట్టినా కొంచెం మంచిగా పెట్టుకుంటూ ఉంటాను అనమాట. హెయిర్ మొత్తానికి పట్టేటట్టు, మొత్తం రూట్స్ కూడా మంచిగా పట్టేటట్టు ఆయిలింగ్ అనేది చేసుకుంటే చూడండి మంచిగా ఉంటుంది. నా గ్రోతింగ్ చూడండి, కొంచెం హెయిర్ లాంగ్ అయితే ఉంది, బట్ హెయిర్ లాస్ ఉంది చాలా. సో డైలీ హెడ్ బాత్ చేయడం వల్ల నాకైతే ఇరిటేషన్ వస్తుంది ఇరిటేషన్ వస్తుందండి. సో చూద్దాం ఫ్యూచర్లో హెయిర్ ఉంచుకుంటానా లేదా ఏదన్నా అనేసి తర్వాత చెప్తాను నేను. సో ప్రజెంట్ అయితే ఆయిలింగ్ చూడండి మొత్తం మంచిగా మా మొత్తం తల మొత్తం మనకు లేయర్ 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 తీసుకుంటూ లోపల వరకు మంచిగా పెట్టుకుంటూ తర్వాత మంచిగా మసాజ్ చేసుకోవాలి మనం. ఎంత బాగా మసాజ్ చేసుకుంటే చేసుకోవాలి అంటే స్ట్రెస్ అంతా వెళ్ళిపోవాలండి, అంత బాగా మసాజ్ అనేది చేసుకుంటూ ఉండాలి. వీక్లీ వీక్లీ వన్స్ చేసినా మనకి రిలాక్స్ అంటే మన కొంచెం మంచి రిలాక్స్గా ఉంటుంది. అలాగే ఇలాంటి టెన్షన్లు అవి ఉన్నా కొంచెం మనం మసాజ్ వల్ల కొంచెం రిలాక్స్ అయిపోయి మనకు కూడా మంచిగా ఫ్రీగా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఆయిల్ పెట్టుకున్నాక గమనించండి, చాలా ప్రశాంతంగా కామ్గా అనిపిస్తుంటుంది అనమాట. వీక్లీ వన్స్ చేసినా కొంచెం మంచిది కదా హెల్త్కి. మెయిన్ మంచి మసాజ్ చేసుకోండి ఆయిల్ పెట్టిన తర్వాత. బట్ ఆయిల్ కూడా పెట్టుకున్నాక ఎక్కువ రోజులు అనేది ఉంచుకోవద్దండి. మనం నైట్ పెట్టుకొని మార్నింగ్ హెడ్ బాత్ చేసుకోవాలి, లేదా బిఫోర్ ఒక టూ త్రీ అవర్స్ ముందన్న ఆయిలింగ్ పెట్టుకొని తల స్నానం చేసుకోండి. ఎందుకంటే మరీ ఎక్కువ పెట్టుకున్న హెయిర్ రూట్స్ అనేవి కొంచెం ఇదైపోయి హెయిర్ లాస్ అయ్యే ఛాన్స్ చాలా ఉంటుందంట. చాలామంది డాక్టర్స్ కూడా అనింది విన్నా నేను. కాబట్టి నేనైతే నైట్ పెట్టుకుంటాను, ఓవర్ నైట్ అంతా ఉంచుకుంటాను. మార్నింగ్ హెడ్ బాత్ చేసుకుంటాను. మార్నింగ్ హెడ్ బాత్ చేస్తా అంటే నైట్ ఖచ్చితంగా నేను ఆయిలింగ్ చేసుకుంటాను. అది కూడా మంచిగా మసాజ్ చేసుకుంటూ మంచిగా చూడండి ఈ విధంగా మంచిగా మసాజ్ వేళ్ళతో సహా, వేళ్ళతోనే, దేంతో కాదు వేళ్ళతోనే మంచిగా రూట్స్ వరకు మంచిగా మసాజ్ చేసుకుని ఆయిలింగ్ చేసుకోండి, చాలా చాలా మంచిది. అలాగే నేను వాడిన ఆయిల్ అయితే చాలా <clears throat> నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, చాలా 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 బాగా యూజ్ అవుతుంది. మీకు కామెంట్ అయితే చేయండి, గెస్ చేస్తారో లేదో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగా అని ఈ మధ్య అందరూ యూట్యూబ్లో ఏవో ఆయిల్ అని చూపిస్తున్నారు కదా, చాలామంది ప్రమోషన్స్ చేస్తున్నారు. సో అట్లాంటివి కూడా కాదండి, ఎలాంటి ప్రమోషను ఎలాంటివి లేదు. నా ఓన్ ఎక్స్పీరియన్స్తో నేను డబ్బులు పెట్టి కొనుక్కొని నా ఒపీనియన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే లేదు. బట్ ఆయిల్ అనేది మీరే కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో నేను అది కరెక్టా కాదా అని రివీల్ చేస్తాను అనమాట. సో ఫైనల్గా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టుకున్న వెంటనే అస్సలు మనం హెడ్ బాత్ అంటే సారీ హెయిర్ దువ్వుకోవద్దు. ఒక half an hour to half an hour minimum ఉంచేసి తర్వాత కోమ్ చేసుకోండి, అప్పుడు బాగుంటుంది. మీరైతే వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.